గుంటూరు GGHలో 7 GBS కేసులు నమోదయ్యాయి. దీంతో వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి కృష్ణబాబు న్యూరాలజీ విభాగంలో చికిత్స పొందుతున్న బాధితులతో మాట్లాడారు. వారికి అందిస్తున్న చికిత్స గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ వ్యాధిపై భయపడవలసిన అవసరం లేదని వైద్య ఆరోగ్య శాఖ చీఫ్ సెక్రటరీ తెలిపారు. అయితే కాళ్లు చేతులు చచ్చుపడినట్లు అనిపిస్తే వెంటనే ఆసుపత్రికి రావాలని, నిర్లక్ష్యం చేస్తే ప్రాణానికి ప్రమాదమని సూచించారు.
ఇప్పుడు GGHలో ఉన్న ఈ జీబీ సిండ్రోమ్ కేసెస్ని డాక్టర్స్తో కలిపి చూడడం జరిగింది. ఇప్పుడు యాజ్ ఆఫ్ now చూస్తే కనుక బెడ్ మీద 5 పేషెంట్స్ ఉన్నారు. ఓవరాల్గా పర్ మంత్ యావరేజ్గా చూసుకుంటే కనుక 10 నుంచి 15 మంది రిపోర్ట్ అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ గుంటూరు జనరల్ హాస్పిటల్లో న్యూరాలజీకి మంచి నేమ్ ఉంది కాబట్టి చుట్టుపక్కల జిల్లాలన్నిటి నుంచి కూడా కాంప్లికేటెడ్ కేసెస్ అన్నీ కూడా ఇక్కడికి రిపోర్ట్ అవుతాయి. ఒకటేంటంటే జీబీ సిండ్రోమ్ అనేది కొత్త వ్యాధి కాదు, ఇది ఆల్రెడీ ఉన్న వ్యాధే. ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఆ ఇన్ఫెక్షన్స్కి వచ్చిన యాంటీబాడీస్, ఆ ఇన్ఫెక్షన్ సప్రెస్ చేయడానికి ఏదైతే మన బాడీలో యాంటీబాడీస్ తయారవుతాయో అవి కొన్ని సందర్భాల్లో మన ఓన్ నర్వస్ సిస్టమ్ మీద యాక్ట్ చేయడం వలన మనం కింద ఆల్మోస్ట్ కింద నుంచి పై దాకా గ్రాడ్యువల్గా చచ్చుపడిపోవడం అనేది చూస్తాము. సో ఇది అంటే ఇది మామూలుగా రొటీన్గా ఆల్మోస్ట్ స్టేట్ వైడ్గా చూసుకుంటే కనుక మేజర్ హాస్పిటల్స్లో ఎక్కడైతే న్యూరో వింగ్స్ ఉన్నాయో almost 10 to 15 cases per month report అవుతున్నాయి ఇప్పుడు కూడా. సో ఏ అబ్నార్మల్ ఇంక్రీజ్ కానీ అబ్నార్మల్ స్టాటిస్టిక్స్ ఏమి లేవు. లాస్ట్ ఫ్యూ ఇయర్స్ ఈ మంత్లో మనం ఎలా ఉన్నాయి అనేది చూసుకుంటే కనుక సిమిలర్గానే ఉన్నాయి. ఒక పర్టికులర్ ఏరియా నుంచి కానీ ఒక పర్టికులర్ ప్రాంతం నుంచి కానీ రావడం అనేది అబ్జర్వ్ చేయలేదు. ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వస్తున్నాయి. సో అందుకని ప్రజలు ఎవరూ కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. బట్ ఈ రకమైన సిమ్టమ్స్ అంటే కాళ్ళు చచ్చుపడిపోవడం, అలాగే అది గ్రాడ్యువల్గా పైకి బాడీ ఆల్మోస్ట్ కండరాలన్నీ కూడా వీక్ అయిపోవడం, నడవలేకపోవడం, అలాంటి లక్షణాలు ఏమన్నా ఉంటే కనుక ఇమీడియట్గా ఉన్న teaching hospital, nearest government general hospital, teaching హాస్పిటల్కి రిపోర్ట్ చేస్తే దానికి ట్రీట్మెంట్ ఉంది. ఆల్మోస్ట్ చాలా 95% మనకు రికవరీ ఛాన్స్ ఉంది. సో అందుకని ఏ రకమైన ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ మన హాస్పిటల్స్లో ఇమ్యూనోగ్లోబులిన్స్ అని ఇంజెక్షన్స్ మన ఐవి ఇచ్చేస్తారు. సో వాటి సప్లై కూడా ఇంకా పెంచడానికి ప్రయత్నం చేస్తాం. ముఖ్యమంత్రి గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఇక్కడ ఏ రకమైన చాలా కాస్ట్లీ, ఒక్కొక్క పేషెంట్కి మనకి 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సో కొంత సప్లై చైన్లో కొంత ఇబ్బంది ఉంది. సో దీన్ని కూడా మనం ఖర్చుకి చూడుకోకుండా ఎంత కావాలంటే అంత వచ్చేటట్టు, అంటే సెంట్రల్ డ్రగ్ స్టోర్లో అవైలబుల్ ఉండేటట్టు చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. సో దాని ప్రకారం మనం సప్లై కూడా ఇంకా పెంచుతాము. ఇప్పుడు మామూలుగా రెగ్యులర్ సప్లై ఉంది, బట్ ఇంకా ఏ రకమైన ఇబ్బంది లేకోకుండా చూడడానికి సప్లై కూడా పెంచడానికి యాక్షన్ తీసుకుంటున్నాం.
ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దీనికి వ్యాక్సిన్ ఏమి ఉండదు. ఇది జన్యుపరంగా వచ్చేది కాదు, అంటువ్యాధి కాదు. ఇంట్లో ఒకరికి వస్తే ఇంకొకరికి రావాల్సిన అవసరం లేదు. ఇంజెక్షన్స్ మాత్రం రోజుకి 50,000 నుంచి 1,00,000 రూపాయలు అవ్వచ్చు. పర్ కేజీ చొప్పున ఇస్తామన్నమాట. 400 milligrams per kg is the dose required per day. అంటే 2 grams per kg in 5 days అవ్వాలి. That is the only approved treatment. అది కూడా 100% అది ఇవ్వగానే నెక్స్ట్ డే కూర్చుంటాడనే లేదండి. వాళ్ళు రికవర్ అవ్వడానికి 6 నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు. బట్ ఇది అంత ప్రాణాంతకమైన వ్యాధి కాదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, దానికి వ్యాక్సిన్ అవసరం లేదు. ఇది ఎవరిని స్పేర్ చేయదు, అందరికీ వస్తుంది. ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరికైనా రావచ్చు.
సార్, ముందు ఎలా గుర్తించుకోవాలి వాళ్ళు ఒకవేళ ఇదే బారిన పడ్డారు?
ముందు ఒక జ్వరం వస్తుంది, రికవర్ అవుతారు, వారం రోజులు బాగుంటారు. తర్వాత నడుము నొప్పితో మొదలవుతుంది, కొద్దిగా తిమ్మిర్లతో మొదలవుతాయి పాదాల్లో. తర్వాత అది పైకి స్ప్రెడ్ అయ్యి కండరాలు చొచ్చబడతాయి, తర్వాత ఈ చేతులు కూడా చొచ్చబడతాయి, తర్వాత మెడ కూడా చొచ్చబడుతుంది, తర్వాత ఫేస్ కూడా నిలబడలేరు, నడవలేరు.
నడవలేకపోతారు.
ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్లో ఒక 100 మందిలో 10-15 మందికి సీరియస్గా ఈ రెస్పిరేటరీ మజిల్స్ వీక్ అవటం మూలాన వాళ్ళని అడ్మిట్ చేస్తాం, వాళ్ళని ఐసీయూలో పెడతాం, వెంటిలేటర్ ద్వారా వాళ్ళకి సపోర్ట్ చేసి ఆ బ్రీదింగ్ ప్రాబ్లం నుంచి కాంప్లికేట్ అవ్వకుండా చేస్తాం.
ప్రజలు అప్రమత్తంగా ఉండకపోతే దీనివల్ల చనిపోయే ప్రమాదం ఏమైనా ఉంటుందా?
ఇది ప్రజల్లో అప్రమత్తం కాదండి, ఎవరికైనా రావచ్చు సార్, డాక్టర్స్కి రావచ్చు, ఎవరికైనా రావచ్చు.
సిమ్టమ్స్ ఉన్నప్పుడు కొంచెం ఫాస్ట్గా మెడికల్ సపోర్ట్.
సార్ ఇటు చూడండి,
ఇది తిమ్ముర్లు పాదాల్లో మొదలైనప్పుడు,
ఇటు చూడండి సార్.
కండరాలు వీక్ అయినప్పుడు అది జీబీ సిండ్రోమ్ అనుకొని వెంటనే హాస్పిటల్కి సంప్రదిస్తే చిన్న పరీక్షలు, పెద్ద ఖరీదైన పరీక్షలు కూడా అవసరం లేదండి. నర్వ్ కండక్షన్ స్టడీస్ మేము పరీక్ష చేస్తాము, దాంతో నా డిసీజ్ కన్ఫర్మ్ అవుద్ది. అందరికీ అడ్మిషన్స్ కూడా అవసరం లేదండి. 100కి 80 మందికి అడ్మిషన్స్ కూడా అవసరం ఉండదు. ఓన్లీ 20% the require admission. ఆ 20% కొంచెం సీరియస్ అవుతారు, వాళ్ళకి వెంటిలేటర్ సదుపాయం, ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇవ్వటం రిక్వైర్ అవుతారు. ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా 100కి 100 మందికి అవసరం లేదు. నేను చెప్పదలుచుకుంది only 15 to 20% of these patients require immunoglobulins.